హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Ammu bangaram. ప్లీజ్ నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు వీడియో చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడే వీడియోస్ నేను చేశాను. నా బాధను అర్థం చేసుకొని మీరు నాకు తొందరగా సపోర్ట్ ఇస్తే నేను ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు లైవ్లు పెట్టడానికి నాకేమో టైం ఉండదు, రాత్రి లైవ్లు పెట్టడానికి వీడియోస్ తీయడానికి టైం లేదు. షాప్లో వర్క్ చేసుకొని వచ్చి చేస్తారు నాకు టైమే సరిపోతుంది. ప్లీజ్, ఎంతమంది మాటలు పడి ఎంతో కష్టపడి చేస్తున్న వీడియోస్ నేను వీడియో చేస్తున్నా, కానీ నన్ను వెనక నుంచి ఎంతమంది ఎన్ని మాట్లాడతారో నాకు తెలుసు. ఎంత ఏమంటారు, ఎదిగే వాళ్ళని చూస్తే కళ్ళు ఓర్సవు అన్నట్టు మస్తు మంది నన్ను కుంగిపోయే మాటలు అంటున్నా కూడా నేను అన్నీ పెట్టేసుకొని ముంగడికి వస్తున్నా. అది మీ సపోర్ట్ వల్ల. మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను షాప్లో పనిచేస్తాను చెప్పాను కదా, మాకు తెలిసిన ఒక కస్టమరు ఒకసారి నేను వీడియోలో కూడా పెట్టాను. ఫస్ట్ టైం నేను అప్పుడు పోయినప్పుడు మా మమ్మీకి కాటన్ శారీస్ ఇచ్చిండే మేడము, శ్రీదేవి మేడం అని చీరలు ఇచ్చింది. నెక్స్ట్ టైం నేను మళ్ళీ వాళ్ళ మనవరాల బర్త్డేకి పోయినప్పుడు అవి ఉంటాయి కదా కుంకుమ దీపాలు పెట్టుకునేటివి, అవి ఇచ్చింది. అవి నాకు ఉపయోగపడవని మా ఫ్రెండ్కి ఇచ్చేసిన. మళ్ళీ వాళ్ళ వాళ్ళ బిడ్డ అమెరికా వెళ్తుందంటే అందరికీ షాప్లో టెన్ మెంబర్స్ ఉంటాం కదా, టెన్ మెంబర్స్కి శారీస్ తీసుకుంది. మన తోడబుట్టిన వాళ్ళు, మన వాళ్ళు, మన అమ్మ నాన్న, మన అత్త మామనే మనకు పెట్టారు శారీస్. కానీ ఆమె థౌజండ్ రూపీస్ పెట్టి అందరికీ ఒక శారీ తీసుకుంది. చూడండి ఎంత బాగుందో ఈ చీర. ఈ రోజుల్లో మనోళ్ళు మనకే కారు. ఇదిగో ఇదిగో ఈ చీర తీసుకొచ్చి రెండు అరటి పండ్లు శారీ తీసుకొచ్చి పెట్టి నేనైతే చాలా నేను చాలా అంటే చాలా హ్యాపీ. ఇదిగో ఈ రోజులు ఎవరండి ఇలా పెట్టేవాళ్ళు? ఎవ్వరు లేరు. మనం ఇంకా మన సొమ్ము తినిపోయి మన సొమ్ము తిని కింద మూతి నాకుంటే చాలు అసలు వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ అలా డబ్బు ఉన్నది, కోట్ల డబ్బు ఉన్నా కూడా మనం మనం గుర్తించుకొని ఇగో మేము ఇంత పని చేస్తాం కదా, మా షాప్లో ఉన్న మా అన్న వాళ్ళే మాకు ఇంతవరకు ఏం పెట్టలేదు. కానీ అటువంటిది కస్టమర్ లాగా వచ్చి కస్టమర్ లాగా వచ్చి మాకు ఇగో ఇంత ఇంత మంచి శారీ పెట్టింది. అందరికీ అన్ని కలర్స్ పెట్టింది. మళ్ళీ ఎంచుకోమన్నది కలర్స్, దాంట్లో మీకు నచ్చిన కలర్ తీసుకోమని ఆప్షన్ కూడా ఇచ్చింది తెలుసా మాకు. నేనైతే ఫుల్ హ్యాపీ. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. ఈ చీర తీసుకున్నది మన అమ్మ వాళ్ళు, మన వాళ్ళు, హస్బెండ్, మా హస్బెండ్ కూడా తెలియదు ఇంతవరకు ఈ శారీ, కానీ ఆ మేడం తీసుకొచ్చి పెట్టింది. అందుకే మీకు చూపిద్దామని నేను వీడియో పెట్టినాను. ఎలా ఉందో చెప్పేసేయండి, ఓకేనా? తీసుకొచ్చి నిన్న పెట్టిపోయింది. అట్లా అంటే ఏమంటారు కదా, బయ మన వాళ్ళకన్నా బయట వాళ్ళు నయ్యమని ఇది ఒక్క ఆప్షన్ చాలు. మన వాళ్ళన్న మనకు చేయరు, కానీ బయట మన వాళ్ళు ఏముంది, మంచిగా మన దగ్గర డబ్బులు ఉంటే మనం డబ్బులు పెడితేనే మనం మంచి వాళ్ళమని వచ్చి మనం తినిపోతారు. డబ్బులు లేకపోతే కనీసం ఫోన్లు చేయరు, మాట్లాడరు, ఏం చేయరు. మళ్ళీ అట్లా ఇంకోళ్ళతో ఉంటే ఓర్సరు. క్లోజ్ ఇంకో వాళ్ళతో క్లోజ్గా ఉన్నాం అనుకో, మాతో ఉండక వాళ్ళతో ఉన్నది ఓరొకటి ఉంటారు. అట్లా ఉంటారండి తోబుట్టువులైనా.
మన వాళ్ళైనా. అందుకే మన వాళ్ళు ఎప్పుడు మనకు కాదు, పక్కోళ్ళే మన వాళ్ళకి అవుతారు అన్నట్టు నాకైతే ఇది దీంతో అర్థమైంది నాకు, మన వాళ్ళు ఎప్పుడు మనకు కాదు అని. అందుకే ఆ మే అసలు ఆ మేడం కూడా చూపించాలి, కాకపోతే ఇక అందరికి ఇష్టం ఉంటుంది కదా వీడియోలో కనిపించడము, అందుకనే నిన్ననే చూపిద్దాం అనుకున్నాను లైవ్లో, కానీ వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా అన్నట్టుగా నేను చూపించలేదు. నేను ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఈ సారీ ఎలా ఉందో మీరు చెప్పండి. థౌసండ్ రూపీస్ పడ్డది, థౌసండ్ రూపీస్ పెట్టి పది చీరలు తీసుకుంది ఆమె. ఎంత గ్రేట్ తెలుసా. ఆ మేడం ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని, మన పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నా, నా దేవుడిని దువా చేస్తున్నా. ఓకేనా? అలాంటి వాళ్ళు ఉంటే చాలు, ఇంకా మాటలు లేవు. ఓకేనా? Bye bye. Please నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు. నేను మీ Ammu bangaram. Bye bye.